Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే వడ్డిపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాకు 1,40,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఈరోజు అనంతపురం మార్కెట్లో స్లోగా అయితే నడుస్తున్నాయి. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం 15 కేజీల బస్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు పలికాయి. ₹100 to ₹300 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 350 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 630 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹630 first quality. Anantapuram మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 700 టాప్ రేట్ పడింది. ₹700 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు పలికాయి. ₹200 to ₹400 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 600 వరకు పలికింది. ₹400 to ₹600 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 600 నుంచి 740 రూపాయల వరకు అయితే పలికాయి. ₹600 to ₹740 first quality. kalikiri మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 800 టాప్ రేట్ పడింది. ₹800 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.